రాడ్ నెంబర్
రోడ్ కనీసం తీసా.
జాగిన్ బెడ్ ఉంది ఆ పక్క, ఆ పక్క బెడ్ ఒకటి ఉందా?
ఉందా?
పక్కే ఉందా కొంచెం? మా మామయ్య నేను బయటకు వచ్చాక నిన్నే చూపిస్తాను పచ్చాక
చూడనే మొత్తం సమానంగా లేచిందా?
ఈ వ్యక్తి వల్ల ఇలా జరిగింది మిషన్ ఈ రోజు అని చెప్తాను లాస్ట్లో నీ గురించి.
అడిగో చూడు,
బక్క
అమ్మ ఉంది కంట.
సమానంగా లేచిందా నీకు?
కుట్టావే బండి లేచింది ఇంకానే
లేస్తుంది ఇప్పుడే.
మొదలెట్టింది. యాంగిల్ తీసి
హలో ఫ్రెండ్స్, యాక్సిల్ ఇరిగిపోయింది ఈరోజు మా మిషన్ది. ఇదిగో చూసారు కదా, అలా చేలో అయితే ఇరిగిపోయింది. సామాన్లో అటు ఇటు తిరగలేక లారీ కూడా చేలోకే తెచ్చాం.
ఇప్పుడు ఇది గేర్ బాక్స్ ఓపెన్ చేసి యాక్సిల్ ఎలాగా రీప్లేస్ చేయాలన్నది ఇప్పుడైతే మీరు చూడొచ్చు.
లాగనారా
ఈ కుర్రోళ్ళు ఇద్దరు కొత్తగా వచ్చారు, వీళ్ళ మిషన్ ఎక్కి ఇరగొట్టేశారు యాక్సిల్. ఎవరమ్మా యాక్సిల్ ఇరగొట్టింది ఎవరో, నువ్వా?
మా వస్తుందండి. ఇవి వస్తుందండి లోన్ ఈ వస్తుంది. మా టెన్షన్ మడి తెస్తున్నాడు. పచ్చాంగ నిన్ను
లేపుతున్నాడు. ఇప్పుడైతే రెండు ట్రాక్లు తీయాలి, రెండు ట్రాక్లు ఓపెన్ చేయాలి. రెండు ట్రాక్లు ఓపెన్ చేసి గేర్ బాక్స్ అయితే మొత్తం ఓపెన్ చేయాలి.
చూస్తానండి బాబు.
ఈ విధంగా చేలో జాకీ లేపడం అంటే చాలా కష్టమైన పనే. ఇలాగ యాంగ్లర్ పెట్టుకుని కింద మట్టిలో దిగిపోకుండా మా వాడైతే చాలా కష్టపడి జాకీ లేపుతున్నాడు.
జాకి అయిపోతుంది.
సరిపోద్ది, ఇంకా లేపితే లేపు, ఇంకా లేపు, ఇంకా లేపుతుందా? ఇంకా కొంచెం లేపితే లేపు, ఎదరు లేగాలి కొద్దిగా, గైడ్ పట్టుకుంటుంది.
అదే అంటుంది వెనకాల పాలన.
ఇది ట్రాక్ టెన్షన్ లూజ్ చేయపోయావా?
ఏం చెప్తారు నువ్వు గ్యామకాయ?
టెన్షన్ లూజ్ చేయక్కర్లేదు కానీ
నువ్వు వాళ్ళు ఊడొచ్చేది కదా ఇంకా.
ఇదిగో ఎదర గుణపమేసి ఎదర రోలర్ దగ్గర ఇక్కడ లెగ్గలు తప్పించు ఎదర.
అన్నీ సాయం చేయండి రా.
నువ్వు బయట రారా నీ కుర్రప్పుడు లోపల
నువ్వు బయటకు వచ్చాయి, ఎదర ఎదర రోలర్ తప్పించు, ఎదర రోలర్ రోలర్ కింద కరెక్ట్గా,
బదులు తీరుతుంటారు
రోలర్ కింద వేసి కరెక్ట్గా ఇలా లేపి పైకి గుణపం తప్పు.
ఇంకో తీయండి రాక.
రోలర్ కింద వేసి సెంటర్లో లెగ్ రెండు లెగ్గల మధ్యలో ఇలా లేపితే తప్పుకుంటుంది.
అలాగా.
ఇంకా ఇంకా ఎదర, ఇంకా దాని ఎదర అక్కడ లేపు. ఓయ్ ఓయ్ నువ్వు చేతులు ఎట్టుకు దాని కింద
నువ్వు లేకరా, నువ్వు లాక్క లాగుతులే.
గుణపం ఇంకా లోపలికి.
తను పెట్టేస్తుంది గుణపం దాన్ని కూడా. ఆయన లోపల నుంచి రోలర్కేసి గుణపాన్ని ఇలా ట్రాక్ ట్రాక్ని గుద్దు గుణపంతో
లెగ్ వేసా.
లోపల నుంచి ఆ పక్క నుంచి వేసి రోలర్కి తనిపెట్టి ఇలాగా ఎవరో ఇలాగ నొక్కు,
అదే లెగ్
నువ్వు వచ్చేస్తే ఇంకా ఫ్రీగా వచ్చేద్దాం.
ఇలా రోలర్కి ఇలాగ తనిపెట్టి గుణపం ఇలా నొక్కు. అక్కడే నొక్కు నొక్కు నొక్కు, వచ్చేసింది. కొంచెం ఊపు గుద్దు అలాగా, ఇంకా లోపలికి గుణపం లేదు, ఇంకో గుణపం లేదా? లూచే ట్రాక్లు వచ్చే లేకపోతే అన్న కదులుతుందేమో. పైది పడగట్టే, పైది పడుతుందా? పైన పడగట్టే గుణపమే గుణపమే. ఇప్పుడు ఇప్పుడు లూజ్ అయింది చూడు. ఇలా యాక్సిలేటర్ బండి ఆగిందా లేదో అప్పుడే రైతు వేరే మిషన్ తీసుకొచ్చి అయితే కోయించేసుకుంటున్నాడు. చూడండి, వేరే క్లాస్ మిషన్ వచ్చి కోస్తుంది. మేము గయవలసిన ఫీల్డ్ ఇదంతాను. కట్ చేసారా? కట్టర్బర్ లాక్ చేసారా? ఇదే రోలరే పట్టుకుంటుంది, కొద్దిగా జాకీలు ఎగితే వచ్చేద్ది. రెండోది రెండో రోలర్ పట్టుకుంటుంది. రెండో రోలర్ పట్టుకుంది, కొద్దిగా జాకీలు ఎగాలి కొద్దిగా, లేదంటే ట్రాక్ కొద్దిగా వెనక్కి జరగాలి అలాగా.
లూజా
కింద కింద పక్క వెనక్కి జరగాల. అదే రోలర్ పట్టుకుంటుంది, రెండో రోలర్ లెగ్గన
బండి కొడతా ఉంటాడు. ఇంక ఎనభై తిరుగుతలేదంటే
చూడు. ఆహా, అలా తప్పుకుంటుంది ఏంటి? వెనక్కి జరగాలి రోలర్ కొద్దిగా. ఇది ట్రాక్.
బండి ఊపుకుంటే
గడప మొక్కలేదు మొక్కలేదు గడప అలాగే
అలా కాదు, ట్రాక్ కొద్దిగా వెనక్కి జరగాలి. పైన మొత్తం పడగొట్టే పడతలేదా?
పైదులే గారు వెనకడ కూడా తప్పిస్తే ఫ్రీగా వచ్చేద్దాం. ఎదరకాలి
చేతులు నలిగితే చూసుకోండి. లేదు లేదు,
ఊపే అదే లూజ్ ఎదరికొద్దాం పైది పై లూజు
కొద్దిగా ఇలాగా తిరుగుతుంది అంటున్నావా? అలా రాదు, వాళ్ళు సరిపోదు, ఇంకా లూజ్ రావాలి.
ఇది లూజ్ చేద్దామని వస్తాను. ఇంకా
ఇంకా ఇక్కడ కూర్చుని తను తను ట్రాక్ని కొద్దిగా వెనక్కి తను
లోపలికి బయట ఇక్కడ నీ పక్క నుంచా
లోపలికి కిందది జరగాలి. ఆ లెగ్ రెండు లెగ్గలకి మయంగా రావాలి రోలరు. తన్నాలి, జోడేసుకుని తన్నాలి,
ఎక్కడ తనాలి?
ఎదరు తన్నాలి.
ఇలాగనే లాగి జోడి
ఇక్కడ లాగెట్టుకోండి మీరు ఇద్దరు.
ఇలాగా
కరెక్ట్గా లెగ్గల మీద లెగ్గల దగ్గర తను మధ్యలో. తను తను
తగ్గింది.
గుంటం ఎత్తున్నా కిందకే గుంటం ఎత్తున్నా.
లూజ్ ఎక్కి ఎగురుతుంది.
కరంగలో లెగితే సరిపోద్ది.
ఇది లూజ్ తిప్పుకుంటా కానీ ఉంటుంది నాకు. ఎటుకైనా లూజ్ కూడా తిరుగుతుంది కదా.
లెగుతున్నా లెగుతలేదా?
ఎదరు తప్పుకోదంటవా? లూజ్ పైకి లేపి గై సెపరేటర్ తప్పితే వచ్చేద్దాము.
కింద కింద రోలర్లు అట్టుకుంటున్నాయి లెగ్గల్ని.
పైకి ఇది కూడా అనుకోవాలి వచ్చేద్దామో లూజ్ అంటున్నాను.
పైది వచ్చినా కింద రోలర్లు తప్పుకోలేదు రాదు, కిందే తప్పుకోవాలి.
లేదన్నా
కింద కింద తప్పుకుందే రాదు.
బా సెకండ్ దింపేసి
అంటే ఆర్డర్లు ఏమో అనుకుంటున్నాను. ఇంకా దీనికి లేదు అదిగో గ్యాప్ వచ్చేసింది కదా.
సెకండ్ రోలర్ అనుకుంటుంది చూడు ఫస్ట్ నుంచి రెండోది లేదా వచ్చిందా?
ఆల్రెడీ అనుకోండి బాగా దూరిపోయి రావట్లేదు అది.
ఆహా, ట్రాక్ అంటుకుందా?
ఇది కింద కానేసి ఇదిగో
ఇది అట్టుకో, ఇలా సెల్లట్టుకో.
ఇదిగో రే
అరే తమ్ముడు ఇలా సెల్లట్టుకో. చూపి మీరిద్దరు మీరిద్దరు అక్కడ కింద బయట.
నేను లోపల నుంచి అంతేనా?
అయ్యా
లాగు లాగు.
లెక్కలు తప్పుకున్నాం దీంట్లో ఇంకా
వచ్చింది. కోత కోత
ఇప్పుడు వెనక్కి పెట్టించు,
అలా పక్కన తమ్ముడు, ఈ పక్క
ఇది
ఏ లూజ్ ఎక్కెళ్ళాలి.
లేవండి, ఇది లేపి గంటలు పక్క.
నాకు బండి వెళ్ళిపోతుంది.
కొద్దిగా వెనక్కి ట్రాక్
ఆ లూజ్ వెనకలాడతాం.
కింద అడుగులు లాగండి ఫస్ట్.
రా రెట్టి రా తీయలేదు.
బకెట్లు వేసుకో ఇంచులన్నీ కనబడవు గడ్డలను.
బకెట్లు వేయండి రా. దొరుకుతాం పక్కలా. టైం చేయరా.
మొగ్గ వేయడానికి కొద్దిగా లాగాలి ఇంకాను,
అదే అంటున్నా, బయటకు వస్తే
అలా అవ్వదు.
ఒకసారి అంటే
అటుకండి ఇప్పుడు సాయం చేయండి ఇద్దరు. ఏహే మొగ్గ ఏహే,
కుర్రలు మళ్ళీ ఉడికిరాస్తాం.
జాగ్రత్త, కాలు మీద అడిపోద్ది.
ఒకటి రా అంటే పొద్దున ఏం చేస్తాం? ఆ కొలతరా తెచ్చింది వాళ్ళు మా ఊరు మించిపోరు.
ఇదండి ఇది ఇక్కడ ఇరిగిపోయింది చూడండి మా పాటలు.
నేను నేను నేనే
ఇక్కడ ఉండవలసింది పాకెట్ ఇరిగిపోయింది. ఇంత లాభం ఎలా ఇరిగిపోయిందని మీరు అనుకుంటున్నారా? ఇదిగో ఈడే కొట్టినాడు, లోపలికి వచ్చినాగా నవ్వుతున్నాడు.
ఈడు ఎరగొట్టాడు.
చూసారా పళ్ళు ఎన్ని ఉన్నాయి ఎక్కడేచ్చి మీరు.
ఇద్దరా
మళ్ళీ ఎంత పని అవ్వదా?
సాయం పెట్టుకుంటారంటే ఇద్దరు ఇలాగా
సురేష్ డబ్బులు వచ్చారా?
వీడిద్దరికి లేకదా
ట్రై చేస్తాం.
ఇంకో రాయి అంటే బాగుంది, ఆ పక్కన ఒకటి ఈ పక్కన ఒకటి పెడతాక మా ఇంగెడితే ఇలాగ ఇలా ఊగుతుంది.
మధ్య మధ్య నెట్టిపోవడం
తెచ్చామన్న సాఫ్ట్
లేదు బస్సుకి తాడేపల్లిగూడెం నుంచి రావాలి.
దొంగ మోసం చేసేయండి. నీ బండితోనే కొంటానని బండి బండి ఏదో నీ జయవాళ్ళు తెచ్చా.
ఎక్కడ అలాగే నా మీద పడి పాడేసినాడు.
ఫోన్ చేయడం ఆయన అబ్బాయికి
సెంటర్లో నిబ్బరంగా పెట్టండి అలాగా.
ఒరే
ఎల్లుండి ఫోన్ చేసి ఇంకో బండి కొంచినా అయిపోతాం మన బండి మన బండి అయిపోతుంది.
దూరదేమో రోలర్లు అడ్డు వస్తాయి
ఎక్కడ పడండి
అక్కడే సెంటర్లో.
రే రే
పడుతుంది
దూరదు, రోలర్లు అడ్డు వస్తుంది.
వెనక కాదురా, ఇలా పొడుగ్గా ఉండాలి. ఆడి
అడ్డంగా ఎక్కడ
ఎలాగన్నా దూరదు,
బండి దగ్గర
అలాగేం దొరకదు.
రోలర్ దగ్గర
లేపమనా
లేకదు. ఇంకా ఇంకేం లేవా మూవ్ చేస్తా కింద
చెక్క ఉంది, తప్ప చెక్క ఉంది, ఇంకోటి ఉంది.
చెక్కలు
ఆ చెక్కలు తెచ్చిండి వెళ్ళి.
ఏంటి
అందులో కూడా ఆడి దగ్గర ఒక చెక్క ఉంది.
లారీలో ఇంకా చెక్క ఉండి చూడు ముక్క. ఆ చెక్క తీరా నువ్వు తప్ప శక్తి ఈ రకంగా
సెంటర్లో పెట్టేయాలి వస్తాను. సెంటర్లో పెట్టేసినా అటు ఇటు ఇటు
అది మీ అక్క మీ అక్క సురేష్ అది ఇక్కడ చెత్త ఉద్యమం కదా.
అది వెనకరా కదా ఎదరట్రా అయ్యి
రాయి వెనకాల పెట్టి మూవ్ చేసి చెక్కలు ఎదర మూవ్ చేయండి.
ఎవరంటే
రెండు రాళ్ళు తొంభై సార్ చెక్కలకి ఎదర పక్కన సార్.
జాగ్రత్త జాగ్రత్త నువ్వు వెనక
కొద్దిగా వెనకలాగు, టెన్షన్ రోలర్.
అయితే తీసుకుంటాను.
ఈ రెండు రోలర్కి మయంగా దొరుకుతుందేమో, దూరదు.
గోతులు
వెనక లోపల అయిపోయినట్టు వస్తుంది.
ఎదర మట్టి అడ్డేస్తుంది, పైన ఏమంటుకోవట్లేదు, ఎదర మట్టి అడ్డేస్తుందిరా. అది మట్టి ఇది కొనుక్కుంటూ పోతురా.
ఒరే స్కూల్ చేతి పొడే కొత్త ఆ దగ్గర ఉందమ్మా.
ఇదే ఇది డౌన్ చేయాలి. ఇలా వాళ్ళకి వెళ్తున్నాం వాళ్ళని పట్టుకుంటుంది.
అదే కొద్దిగా అక్కడ కొంచెం కొద్దిగా ఎదరికి వెళ్తుంది కదా, అలా దీని మీద అలాగా అన్నా గైడు ఎదరికి ఇలా లోపల నుంచి పెడతావా?
ఇదిగో ఇదిగో ఇక్కడ బాబు.
Okay friends, gear box open చేసినప్పుడు అయితే మళ్ళీ వీడియో పెడతాను, ట్యాక్స్లు అలా చేంజ్ చేయాలి ఏంటన్నది.
యాక్సిల్ ఎలా చేంజ్ చేయాలో చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో కోసం వెయిట్ చేయండి. యాక్సిల్ ఎలా మార్చాలన్నది పెడతాను. ఓకే.